Hello, welcome back to Maha channel. Evening snack లాగైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అయినా అద్దిరిపోయే బ్రేక్ఫాస్ట్ చిటికలో రెడీ అవుతుంది. అదేంటో కాదు, పునుగులు. సో పునుగులు పిండి నానబెట్టి ఓవర్ నైట్ సోక్ చేసేంత కాకుండా ఇన్స్టెంట్గా ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు పెరుగుని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్, అలాగే జీలకర్ర, 1 స్పూన్ వంట సోడా వేసుకొని విస్కర్తో బాగా కలుపుకోవాలి. పెరుగు అనేది మజ్జిగలా ఉండాలి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి వాటర్ వేసుకొని. దాని తర్వాత 1.5 కప్ మైదా పిండి వేసుకోవాలి. తర్వాత ఒకటి ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని, అలాగే ఒక పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని మరొక 5 నిమిషాలు బాగా కలిపేసుకోవాలి. సో పిండి మనం ఎంత కలుపుకుంటే అంత మంచిగా టేస్టీగా వస్తాయి. ఈలోపు మనం ఆయిల్ ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా కొద్దిగా పిండేసి చెక్ చేసుకోండి. ఆయిల్ కనుక వేడైతే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇవి చిన్న చిన్న బాల్స్ సైజులో వేసుకుంటే అవి పొంగిపోతాయి. సో బోండాలు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలానే ప్రాసెస్లో కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ చిన్న చిన్న ఉండల అన్నీ వేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. సో ఎంత బాగా పొంగాయో చూసారు కదా, ఇన్స్టెంట్ పునుగులు రెడీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి టమాటా చట్నీ కానీ లేదా కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఇలా. నేను ఇలానే చాలా వరకు చేసేసాను. 1.5 కప్పు పిండితో చాలా పునుగులు అయితే వచ్చాయి.
ఇలా చేసుకుంటూ మొత్తం చాలా వరకు అయ్యాయండి పునుగులు అనేది. కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. సో మీరు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రమే ఇలా చక్కగా పొంగి మంచి కలర్లో వస్తాయి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల అనేది పిండి పిండిలాగా ఉండి పైన మాడిపోయి ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చాయో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. బయట వేసే బండి స్టైల్ లాంటి పునుగులు ఇవి ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఎంత గుడ్లగా ఉన్నాయో, మెత్తగా ఉన్నాయో చూసారా, లోపల కూడా ఉడికిపోయింది. మనం ఓవర్ నైట్ కూడా సోక్ చేయలేదు, జస్ట్ మనం పిండి కలపడంలోనే ఉంటుంది ఈ పునుగుల అసలైన రుచి. దీంట్లోకి నేను కొబ్బరి చట్నీ చేశాను. కొబ్బరి స్టోర్ చేసుకునే వీడియో కూడా ఒకటి చేస్తానండి. అది మామూలుగా పచ్చి కొబ్బరి అందరికీ స్టోర్ చేయడం రాదు కదా. చాలా వరకు వన్ డేలోనే కొబ్బరి పైన అనేది బూజు వచ్చి పాడైపోతుంది. అది స్టోర్ చేసుకోవచ్చండి. స్టోర్ చేసుకొని మనం ఎప్పుడైనా పచ్చళ్ళలోకి చట్నీలోకి వాడుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకోలేము కదా కొబ్బరిని. సో స్టోర్ చేసుకున్న దాన్ని ఇలా తీసి కొంచెం పల్లీలు కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేసుకొని చట్నీ వేసుకున్నాను. ప్లేట్లో అయితే కొన్ని పునుగులు వేసుకొని చట్నీ వేసుకొని కొద్దిగా కారం వేసుకొని తిన్నాను. చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంది.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇంకా బాగుంటుంది వేడిగా, ఈవినింగ్ స్నాక్లో కూడా ఇంకా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. Thanks for watching my video. Bye.